హైదరాబాద్లో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది అంటే చినుకు పడితే ట్రాఫిక్ పద్మవ్యూహం. వాన తగ్గినా నగరవాసుల గుండెల్లో అలజడినే. ఇక్కడా అక్కడా అనే తేడా లేదు. ఏ గల్లీ చూసినా రోడ్లన్నీ అస్తవ్యస్తం. వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరినా మళ్లీ ఇంటికి చేరుతారా లేదా అనే గ్యారంటీ లేదు. MNJ క్యాన్సర్ హాస్పిటల్ పక్క బజార్ఘాట్ రోడ్లో రోడ్డు మధ్యలో డ్రైనేజ్ పైప్ లైన్ కోసం తీసిన గుయ్యితో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు నిర్మించి సంవత్సరం కూడా గడవలేదని మళ్లీ రోడ్డు మధ్యలో గుంతలు తీయడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక స్థానిక రోడ్ల స్థితిగతులపై మరింత సమాచారం మా ప్రతినిధి రామలక్ష్మి అందిస్తారు.
ప్రస్తుతం MNJ హాస్పిటల్ పక్కన బజార్ఘాట్ రోడ్డు దగ్గర అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ అయ్యి 1 ఇయర్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కానీ ఈ రోడ్డు ఇప్పుడు అయిన తర్వాత ఇప్పుడు అంటే అప్పటి వరకు కూడా చాలా ప్రజలందరూ చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయ్యింది అని చెప్పేసి అందరూ స్వతహాగా తిరుగుతున్న సమయంలో మళ్ళీ ఇక్కడ పైప్ లైన్స్ ఇక్కడ అడ్జస్ట్ చేయాలి, డ్రైనేజ్లో ఇబ్బంది ఉందని చెప్పేసి మళ్ళీ ఇక్కడ అయితే ఇక్కడ గోతులు అయితే తీయడం జరిగింది. దానివల్లగా ఇక్కడ చుట్టుపక్కల ట్రాఫిక్ అయితే ఎక్కువగా పెరిగిందని చెప్పాలి. ఇక్కడ మిడిల్లో మనం గమనించవచ్చు విజువల్స్ లో, ఇక్కడ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో అయితే కనుక పైపుల్లో డ్యామేజ్ ఉందని చెప్పేసి ఇక్కడ నాంపల్లి నుంచి ఇక్కడ వరకు కూడా వీళ్ళు గొయ్యలు తీయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా జేసీబీలు వాడి ఇక్కడ గొయ్యలు తీయడం వల్ల ఆ తీయడం జరగడంలోనే మిస్టేక్ జరిగి అంటే ఇక్కడ ఈ పైప్ లైన్స్ కి అయితే హోల్ ఏర్పడింది. దాని కారణంగా ఇక్కడ రోడ్డు ఈ చివరి వరకు కూడా నాంపల్లి వరకు దీన్ని తవ్వుకుంటూ వచ్చి దాన్ని మళ్ళీ పూడ్చుకుంటూ అయితే వస్తున్నారు. అయితే ఈ వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వకుండా ఇక్కడే అయితే ఆపడం వల్ల ప్రజలందరూ చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారని చెప్పాలి. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలైతే కనుక దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది కూడా డైరెక్ట్ గా వాళ్ళని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
इधर तो अच्छा चल रहा है मैम। ये थोड़ा पाइप खोदने की वजह से डेनिस लाइन का कर रहे थे, यहाँ पर करने की वजह से नल का पाइप फूट गया। उस वजह से नल का पाइप यहाँ के एरिया का ऑपरेटर आके जायजा लेके उन्होंने महीना लेके उसका काम कराए। काम कराने के बाद थोड़ा तो न्यू ईयर आ रहा है ना, तो उस वजह से रोके लोग यहाँ पर। अब उसके बाद में फिर चालू करते बोले, कुछ पुराना लाइन गले हुआ है, उस वजह से क्या है काम रोक दिए वो। तो कंपलसरी काम अच्छा चल रहा, नहीं हो रहा बल्कि ना थोड़ा प्रॉब्लम हो रहा, रोड बंद है ना, प्रॉब्लम हो रहा। और नीचे पानी जाने की वजह से रोड थोड़ा गीली होगा तो पेंडिंग होगा, तो कोई बड़ा गाड़ी गया तो जब जाएगा, बड़ा हादसा हो जाएगा बोले, उस वजह से बंद रखे वो। तो आज नहीं तो कल खोद के वो लोग कंपलसरी करने वाले हैं। तो प्रॉब्लम तो हम लोग कुछ भी नहीं, ट्रैफिक जाम हो रहा, उसको भी यहाँ के एरिया नामपल्ली PS के लोग ट्रैफिक पुलिस वाले आके कवर कर रहे हैं, नहीं कर रहे हैं, बरोबर कवर कर रहे हैं, उस वजह से काम रुके हुआ है।
वही बहुत ప్లేస్ है इधर, इसके अंदर से व्हीकल जाना बहुत दिक्कत भी हो रहा है।
जी जी हाँ, प्रॉब्लम तो हो रहा, नहीं हो रहा बोल के नहीं, बड़ा गाड़ी नहीं आ रहा, छोटा गाड़ी आ रहा जा रहा। तो यहाँ पर थोड़े लोग कोऑपरेट कर रहे, पब्लिक ट्रैफिक को कर रहे और वाटर टैंक वाले भी कोऑपरेट कर रहे, हर चीज़ से वो कर रहे, प्रॉब्लम तो नहीं हो रहा।
पब्लिक की।
रोड बड़ा है ना, उधर से चले आ रहे, उधर भी कोर्ट के पास भी खोदे, उधर भी थोड़ा इधर ट्रैफिक ज़्यादा होगा, कुछ प्रॉब्लम तो नहीं है, खाली ट्रैफिक थोड़ा और कुछ प्रॉब्लम नहीं है।
अच्छा, ट्रैफिक और कुछ दिक्कत?
तो इसलिए नहीं जाने दे रहे यहाँ पर, रोड नरम हो गई, नीचे पानी जाने की वजह से नरम हो गई, कोई किसी को हादसा नहीं होना बोल के रोके रहे काम हो, आज नहीं तो कल कंपलसरी खोद के करने वाले हैं।
अच्छा अच्छा। और ये रोड भी नया कंस्ट्रक्शन है क्या अभी?
हाँ, 2018 में या 19 में कुछ डाले सो है, तो वो टाइम पे करना था, नहीं करे शायद वो लोग, तो हाँ वो करना था।
अच्छा, वही उसी टाइम पे करना चाहिए था ना, दो बार हो गया।
अब वो क्या प्रॉब्लम था नहीं मालूम अपने को भी, वो इंजीनियर को मालूम रहता खोदना नहीं खोदना, मैं वो लोग कर रहे, कब करते नहीं मालूम।
ముందు హాస్పిటల్ అది, ఇక్కడ మళ్ళీ పోనీకి రానికి వెహికల్ ఇళ్ళనే పోడు ఇళ్ళనే వచ్చుడు. ఇక్కడ మళ్ళీ తవ్విండ్రు. ఇది జర చాలా ఇబ్బందే ఉన్నది పోవటానికైతే.
అంటే ఈ తవ్వకాలు ఎందుకు చేశారంటున్నారు? ఎప్పటి నుంచో ఆగిపోయాయి,
అంటే ఇది అది అట్లా దానికి ఇది అది వర్క్ ఆగిపోయింది. మళ్ళీ దాన్ని తొందరగా ముగిస్తే బాగుంటుంది అట్లా.
ఎప్పటి నుంచి ఆగిపోయాయి వర్క్?
ఇక తెలియదమ్మా, అది మనకు మేము చూడలేదు కదా.
అదే
మేము కూడా మేము ఇక్కడ నేను డ్రైవర్ ఇక్కడ కార్ నడిపిస్తాను.
ఈ ప్రాంతంలోనే ఉంటారా మీరు? కార్లు అవి డ్రైవ్ చేస్తుంటారు.
మేము డ్రైవింగ్ చేస్తాం ఇదే బండి.
ట్రాఫిక్ ఒక్కదానికి ఇబ్బంది ఉందా ఇంకేమైనా?
అందరికీ ఉంటుంది కదా, చాలా వరకు ఉంటుంది. వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అందరికీ ఇబ్బందే ఉంటుంది.
ట్రాఫిక్ ఒక్కటే అంటారు.
అందరికీ ఇబ్బందే ఉంటుంది.
అది దీని గురించి మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతున్నది. గంట 2 గంటలు ట్రాఫిక్ అవుతున్నది, బాగా ప్రాబ్లం అవుతున్నది.
ఇది ఎప్పటి నుంచి ఆగిపోయింది కన్స్ట్రక్షన్ కట్టడం? కబ్సే చోడ్ దియా
ఒక 6 నెలలు అయింది అది.
6 నెలల నుంచి అది అలాగే ఉంది. ఓకే, దాని నుంచి వెళ్ళడానికి ఇబ్బందిగా అవుతుంది.
ఇబ్బంది అవుతున్నది.
ఇంకేమైనా ఇబ్బందులు వస్తున్నాయా దానివల్ల?
ఏం లేదు, ఇది ప్రాబ్లం అవుతున్నది, మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతున్నది.
ఇక్కడ ఈ ప్రాంతంలో గమనిస్తే కనుక ఒక వెహికల్ మాత్రమే వెళ్ళేంత ప్లేస్ ఉండడం వల్ల ఇటు ట్రాఫిక్ కి ఇబ్బంది అవుతుందని అయితే ప్రజలైతే అంటున్నారు. అయితే ఇక్కడ గత 6 నెలల నుంచి కూడా అంటే పనులు అయితే మంచిగానే నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు డ్రైనేజ్ ఇబ్బంది వల్ల మాత్రమే ఇక్కడ ఈ తవ్వకాలు అయితే చేయడం జరిగింది. ఆ ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఒక వెహికల్ తర్వాత ఒక్కటి మాత్రమే వెళ్ళేంత ప్లేస్ ఇక్కడ కనిపిస్తుందని మనం విజువల్స్ లో అయితే ఈజీగా మనం చూడొచ్చు. ఇక్కడ ఒక్క వెహికల్ మాత్రమే వెళ్ళగలుగుతుంది. అటు సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ కూడా ఇది ఫ్రంట్ ముందుగా వెళ్ళడం వల్ల అది చాలా ఇబ్బందిగా అయితే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి అయితే మనం విజువల్స్ లో అయితే చూడొచ్చు. కెమెరామెన్ భిక్షపతితో రామలక్ష్మి, Raj News.